పరిశుద్ధ గ్రంథము నిన్ను గూర్చి మేము తెలియకొనిన వాటిని బట్టి నీకు స్తోత్రం. ప్రభుయగు యెహోవా ఆత్మ నీకు స్తోత్రం. నిత్యుడగు ఆత్మ నీకు స్తోత్రం. సర్వోన్నతుని ఆత్మ నీకు స్తోత్రం. పరిశుద్ధమైన ఆత్మ నీకు స్తోత్రం. కుమారుని ఆత్మ నీకు స్తోత్రం. దత్తపుత్ర ఆత్మ నీకు స్తోత్రం. ఆదరణకర్త నీకు స్తోత్రం. విజ్ఞాపన చేయు ఆత్మ నీకు స్తోత్రం. మత్సరపడుతున్నంతగా అపేక్షించు ఆత్మ నీకు స్తోత్రం. మా బలహీనతను చూచి సహాయం చేయు ఆత్మ నీకు స్తోత్రం. దయగల ఆత్మ నీకు స్తోత్రం. జనముల పైన అల్లాడుచుండిన దేవుని ఆత్మ నీకు స్తోత్రం. ప్రవచన ఆత్మ నీకు స్తోత్రం. స్థిరమైన మనసు నూతనంగా పుట్టించిన ఆత్మ నీకు స్తోత్రం. తీర్పు తీర్పు ఆత్మ నీకు స్తోత్రం. దహించు ఆత్మ నీకు స్తోత్రం. అల్ఫా ఒమేగా నీకు స్తోత్రం. ఆదియు అంతయు ఉన్నవాడా నీకు స్తోత్రం. మొదటివాడా కడపటివాడా నీకు స్తోత్రం. దేవుని సృష్టించిన ఆది అయి ఉన్నవాడా నీకు స్తోత్రం. వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండువాడా నీకు స్తోత్రం. ఉన్నవాడు అనువాడు అయి ఉన్నవాడా నీకు స్తోత్రం. త్వరలో వచ్చినవాడా నీకు స్తోత్రం. ప్రేమస్వరూపి నీకు స్తోత్రం. మహాఘనత పొందినవాడా నీకు స్తోత్రం. ఆకాశ మండలము కంటే మికిలి హెచ్చైన వాడా నీకు స్తోత్రం. మహోన్నతుడా నీకు స్తోత్రం. పరిశుద్ధ సింహాసనము మీద ఆసీనుడై ఉన్నవాడా నీకు స్తోత్రం. అధిక శక్తి గలవాడా నీకు స్తోత్రం. నీతిమంతుల త్రోవను సరళము చేయువాడా నీకు స్తోత్రం. నీతి సూర్యుడా నీకు స్తోత్రం. న్యాయమును బట్టి తీర్పు తీర్చువాడా నీకు స్తోత్రం. నీతి పరుండును యథార్థతను వంతువానై ఉన్నవాడా నీకు స్తోత్రం. మా నీతి ఫలము వృద్ధి పొందినవాడా నీకు స్తోత్రం. మా శాసనకర్త నీకు స్తోత్రం. నమ్మదగిన వాడా నీకు స్తోత్రం. సాటి లేనివాడా నీకు స్తోత్రం. నిర్దోషి ఉన్నవాడా నీకు స్తోత్రం. నిర్లక్ష్యసునుడా నీకు స్తోత్రం. నిష్కల్మషుడా నీకు స్తోత్రం. నా శైలమా నా కోట నీకు స్తోత్రం. నన్ను రక్షించువాడా నీకు స్తోత్రం. నా కేడెమై ఉన్నవాడా నీకు స్తోత్రం. నేను ఆశ్రయించిన దుర్గమా నీకు స్తోత్రం. శ్రమదినమయందు నా ఆశ్రయ దుర్గమా నీకు స్తోత్రం. నమ్మకొనదగిన సహాయకుడా నీకు స్తోత్రం. నా రక్షణ శృంగమా నీకు స్తోత్రం. నా రక్షణకర్త నీకు స్తోత్రం. నా ఆత్మలకు లంగరు వలె ఉన్నవాడా నీకు స్తోత్రం. మా ప్రాణప్రియుడా నీకు స్తోత్రం. ఆత్మీయ పెళ్లి కుమారుడా నీకు స్తోత్రం. చేర్చబడిన మహిమ బండ నీకు స్తోత్రం. షారోను పుష్పమా నీకు స్తోత్రం. లోయల్లో పుట్టు పద్మ వంటి వాడా నీకు స్తోత్రం. గోపురమంతా సువాసన గలవాడా నీకు స్తోత్రం.
ఖర్జూరపు పూగత్తులతో సమానుడా నీకు స్తోత్రం. అతి కాంక్షణీయుడా నీకు స్తోత్రం. పదివేల మందిలో పురుషుల్లో గుర్తింపబడిన వాడా నీకు స్తోత్రం. నీ నోరు అతి మధురము నీకు స్తోత్రం. ధవలవర్ణుడా నీకు స్తోత్రం. రత్నవర్ణుడా నీకు స్తోత్రం. ప్రకాశమైన వేకువ చుక్క నీకు స్తోత్రం. జల్దారు వృక్షము వంటి వాడా నీకు స్తోత్రం. లేడి పిల్ల వలె ఇరేవలె ఉన్నవాడా నీకు స్తోత్రం. కన్యకలచ ప్రేమించబడువాడా నీకు స్తోత్రం. యథార్థమైన మనసుతో ప్రేమించువాడా నీకు స్తోత్రం. ప్రియ కుమారుడా నీకు స్తోత్రం. శరీరధారి ప్రత్యక్షమైన వాడా నీకు స్తోత్రం. సర్వోన్నతుడైన దేవుడు కుమారుడా నీకు స్తోత్రం. మానుష్య కుమారుడా నీకు స్తోత్రం. సంపూర్ణ సిద్ధి పొందిన కుమారుడా నీకు స్తోత్రం. దావీదు కుమారుని పిలువబడిన వాడా నీకు స్తోత్రం. ప్రమాణము పూర్వకముగా యాజకుడైన వాడా నీకు స్తోత్రం. నిన్న నేడు నిరంతరం ఒక్కటే రీతిగా ఉండువాడా నీకు స్తోత్రం. ప్రేమ యందు పరిపూర్ణము చెందినవాడా నీకు స్తోత్రం. పరిపూర్ణుడా నీకు స్తోత్రం. లోకమునకు వెలుగై వచ్చినవాడా నీకు స్తోత్రం. నిజమైన వెలుగుగా ఉన్నవాడా నీకు స్తోత్రం. ప్రతి మనిషిని వెలిగించు వెలుగు నీకు స్తోత్రం. నమ్మకమైన సాక్షి నీకు స్తోత్రం. వందించబడిన గొర్రెపిల్ల నీకు స్తోత్రం. దేవుని గొర్రెపిల్ల నీకు స్తోత్రం. ఒక్కడే కాపరిగా ఉన్నవాడా నీకు స్తోత్రం. మంచి కాపరిగా ఉన్నవాడా నీకు స్తోత్రం. ఆత్మల కాపరి అధ్యక్షుడై ఉన్నవాడా నీకు స్తోత్రం. గొర్రెల కొరకు ప్రాణము పెట్టినవాడా నీకు స్తోత్రం. మా అతిక్రమములను బట్టి గాయపరిచిన వాడా నీకు స్తోత్రం. మా అతిక్రమములను బట్టి గాయపడినవాడా నీకు స్తోత్రం. మా దోషముల బట్టి నలగగొట్టినవాడా నీకు స్తోత్రం. మా దోషముల బట్టి నలగగొట్టుకున్నవాడా నీకు స్తోత్రం. అయ్యా స్తోత్రం, తండ్రి స్తోత్రం. గొర్రెల కొరకు ప్రాణము పెట్టినవాడా నీకు స్తోత్రం. మా అతిక్రమ క్రియలను బట్టి గాయపరచబడినవాడా నీకు స్తోత్రం. మా దోషములు బట్టి నలగగొట్టినబడినవాడా నీకు స్తోత్రం. మా పాపములను శిలువ మీద మోసినవాడా నీకు స్తోత్రం. మా బలహీనతలను వహించుకొని మా రోగములు భరించిన వాడా నీకు స్తోత్రం. మా వ్యవసాయములు వహించిన వాడా నీకు స్తోత్రం. మా కొరకు రక్తము చిందించిన వాడా నీకు స్తోత్రం. మా సమాధానకర్త, మా సమాధానార్థమైన శిక్షను మోసినవాడా నీకు స్తోత్రం. ప్రతి మనుషుని కొరకు మరణము రుచి చూచిన వాడా నీకు స్తోత్రం. మా కొరకు అపహరించబడిన వాడా నీకు స్తోత్రం. నరుల చేత నిందించబడిన వాడా నీకు స్తోత్రం. ప్రజల చేత తృణీకరించబడిన వాడా నీకు స్తోత్రం. అతిక్రమములు చేయువారిలో ఒకనిగా ఎంచబడిన వాడా నీకు స్తోత్రం.
తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపన చేసిన వాడా నీకు స్తోత్రం. నువ్వు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత కలుగుచున్నది గనుక నీకు స్తోత్రం. పునరుత్థానుడా నీకు స్తోత్రం. పునరుత్థానము జీవమై ఉన్నవాడా నీకు స్తోత్రం. అతి సంబంధుడా నీకు స్తోత్రం. ప్రథమ ఫలము లేవబడిన వాడా నీకు స్తోత్రం. నేనే గొర్రెల ద్వారము అన్నవాడా నీకు స్తోత్రం. మరణము జయించిన వాడా నీకు స్తోత్రం. పాతాళమును జయించిన వాడా నీకు స్తోత్రం. మరణము యొక్క పాతాళ లోకపు యొక్కయు తలుపులు చెవులు గలవాడా నీకు స్తోత్రం. దావీదు తలుపులు చెవులు గలవాడా నీకు స్తోత్రం. ఎవడను వెయ్యకుండా తీయనివాడా నీకు స్తోత్రం. ఎవడను తీయలేకుండా వెయ్యువాడా నీకు స్తోత్రం. పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారమా నీకు స్తోత్రం. జీవాహారమా నీకు స్తోత్రం. జీవజలధి నీకు స్తోత్రం. జీవజలము ఓటా నీకు స్తోత్రం. జీవాధిపతి నీకు స్తోత్రం. నా ప్రాణమునకు నా దీర్ఘ ఆయుష్యమునకు మూలమై ఉన్నవాడా నీకు స్తోత్రం. రక్షణ శైలమా నీకు స్తోత్రం. నిత్యశ్రయ దుర్గమా నీకు స్తోత్రం. ఆత్మ సంబంధమైన బండా నీకు స్తోత్రం. నన్ను పుట్టించిన ఆశ్రయ దుర్గమా నీకు స్తోత్రం. నా హృదయమునకు ఆశ్రయ దుర్గమా ఉన్నవాడా నీకు స్తోత్రం. నేను నిత్యము చొచ్చుచున్నట్లు ఆశ్రయ దుర్గమై ఉండువాడా నీకు స్తోత్రం. అయ్యా స్తోత్రం, తండ్రి స్తోత్రం. నా విమోచకుడా నీకు స్తోత్రం. నా సహాయకుడా నీకు స్తోత్రం. ఆత్మలకు నమ్ముకుని తగిన సహాయకుడా నీకు స్తోత్రం. ఆపత్కాలంలో నమ్ముకొని తగిన సహాయకుడా నీకు స్తోత్రం. నన్ను సృష్టించిన వాడా నీకు స్తోత్రం. నా ఆత్మీయ భర్త ఉన్నవాడా నీకు స్తోత్రం. నా స్నేహితుడా నీకు స్తోత్రం. అతి మనోహరుడా నీకు స్తోత్రం. నా కీర్తనీయుడా నీకు స్తోత్రం. నాకు రక్షణ అయి ఉన్నవాడా నీకు స్తోత్రం. నా రక్షణ దుర్గమా నీకు స్తోత్రం. నీవే నా బలము, నా గానము నీకు స్తోత్రం. నా ప్రాణ దుర్గము నీకు స్తోత్రం. వెలుగే ఉన్నవాడా నీకు స్తోత్రం. నా పరిశుద్ధ దేవా నీకు స్తోత్రం. గొప్ప బండ నీడవలె ఉన్నవాడా నీకు స్తోత్రం. నా అతిశయ స్పందన నీకు స్తోత్రం. నా కృపానిధి నీకు స్తోత్రం. నా మరుగుచోటు నీకు స్తోత్రం. నా స్వస్థ భాగమా నీకు స్తోత్రం. నా పానీయ భాగమా నీకు స్తోత్రం. చిన్నప్పటి నుండి నాకు చెలికాడవు నీకు స్తోత్రం. నువ్వు నా ప్రియుడవు, నా వాడవు గనుక నీకు స్తోత్రం. నన్ను గూర్చి చిందించువాడా నీకు స్తోత్రం. నన్ను బలపరచు క్రీస్తు నీకు స్తోత్రం. నీతిమంతుడై యేసుక్రీస్తు నీకు స్తోత్రం. నజరేయుడగు యేసు నీకు స్తోత్రం. ఉత్తరవాదియగు యేసుక్రీస్తు నీకు స్తోత్రం. ఆశ్చర్యకరుడు నీకు స్తోత్రం. మహాత్కార్యములు చేయువాడా నీకు స్తోత్రం.
నా ప్రాణ స్నేహితుడా నీకు స్తోత్రం. పాపుల స్నేహితుడా నీకు స్తోత్రం. తీయబడిన ఊట నీకు స్తోత్రం. నిర్దోషమైన నీ రక్తమును బట్టి నీకు స్తోత్రం. నిష్కళమును నీ రక్తమును బట్టి నీకు స్తోత్రం. అమూల్యమైన నీ రక్తమును బట్టి నీకు స్తోత్రం. నీ ప్రోక్షణ రక్తమును బట్టి నీకు స్తోత్రం. మరి శ్రేష్టముగా పలుకు నీ రక్తమును బట్టి నీకు స్తోత్రం. చెప్పసఖ్యము గాని నీ వరమును బట్టి నీకు స్తోత్రం. మా పాస్కా బలి పశువుగా వందించిన వాడా నీకు స్తోత్రం. మరి శ్రేష్టమైనది మా ప్రాయశ్చిత్తమై ఉన్నవాడా నీకు స్తోత్రం. మరి శ్రేష్టమైన నిబంధనకు పూట కాపుగా ఉన్నవాడా నీకు స్తోత్రం. మా పక్షమున ముందు ముందుగా తెరలోపల ప్రవేశించిన వాడా నీకు స్తోత్రం. నడిపించువాడా నీకు స్తోత్రం. మేషియా నీకు స్తోత్రం. రబీ రబూని నీకు స్తోత్రం. ఏషియా మొద్దు నుండి పుట్టు చిగురు నీకు స్తోత్రం. దావీదునకు వేరై ఉన్నవాడా నీకు స్తోత్రం. నా నిరీక్షణ స్పందన నీకు స్తోత్రం. రాజుకు దావీదు అని పిలువబడిన వాడా నీకు స్తోత్రం. సేవకుడైన దావీదు అని పిలువబడిన వాడా నీకు స్తోత్రం. కీర్తనీయుడైన యెహోవా నీకు స్తోత్రం. స్తుతులను బట్టి ఆనందించువాడా నీకు స్తోత్రం. స్తుతి కీర్తనలను బట్టి పూజనీయుడు గనుక నీకు స్తోత్రం. స్తోత్రముల మీద ఆసీనుడై ఉన్నవాడా నీకు స్తోత్రం. మహోన్నతమైన స్థలములో నివసించువాడా నీకు స్తోత్రం. కెరూబుల మధ్య నివసించువాడా నీకు స్తోత్రం. సమీపం రాని తేజస్సులో నివసించువాడా నీకు స్తోత్రం. యెరూషలేము నివసించువాడా నీకు స్తోత్రం. నాలో నివసించువాడా నీకు స్తోత్రం. వినయము గల వారి యొద్దకు, దీన మనసు గల వారి యొద్దకు నివసించువాడా నీకు స్తోత్రం. నీకు ప్రియుడగు బెన్యామీను భుజముల మీద నివసించువాడా నీకు స్తోత్రం. పరలోకమునకు భూమి మీదను సర్వాధికారములు గలవాడా నీకు స్తోత్రం. భూమండలమును భూమండలము మీద ఆసీనుడై ఉన్నవాడా నీకు స్తోత్రం. ప్రళయ జలముల మీద ఆసీనుడై ఉన్నవాడా నీకు స్తోత్రం. తన పరిశుద్ధ ఆలయములో ఉన్నవాడా నీకు స్తోత్రం. మహాజలముల మీద సంచరించువాడా నీకు స్తోత్రం. తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నవాడా నీకు స్తోత్రం.
దయ దయగలవారి ఎడల దయచూపువాడా నీకు స్తోత్రం. యథార్థవంతుల ఎడల యథార్థవంతులుగా నుందువు నీకు స్తోత్రం. శబ్దముల గల వారి ఎడల శబ్దములు చూపువాడా నీకు స్తోత్రం. మూర్ఖుల ఎడల వికటముగా నుండు ఉందువు గనుక నీకు స్తోత్రం. ప్రార్థన అపోస్తులుడా నీకు స్తోత్రం. ప్రభువును బోధకుడై ఉన్నవాడా నీకు స్తోత్రం. దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడా నీకు స్తోత్రం. ప్రార్థన ప్రవర్త నీకు స్తోత్రం. ప్రార్థన పరమ వైద్యుడు నీకు స్తోత్రం. ప్రార్థన యాజకుడా నీకు స్తోత్రం. క్రియల వాక్యంలో శక్తి గలవాడా నీకు స్తోత్రం. నిరంతరము ప్రార్థన యాజకుడా నీకు స్తోత్రం. నమ్మము నమ్మకము గల ప్రార్థన యాజకుడా నీకు స్తోత్రం. పాపము లేని ప్రార్థన యాజకుడా నీకు స్తోత్రం. మా వాళ్ళే శోధింపబడిన ప్రార్థన యాజకుడా నీకు స్తోత్రం. రాబో మేలుల విషయమై ప్రార్థన యాజకుడా నీకు స్తోత్రం. మార్పులేని యాజకత్వం వహించువాడా నీకు స్తోత్రం. మెల్కీసెదెకు క్రమము చొప్పున యాజకుడై ఉన్నవాడా నీకు స్తోత్రం. ఇశ్రాయేలు సృష్టికర్త నీకు స్తోత్రం. ఇశ్రాయేలుకు కాపరి నీకు స్తోత్రం. ఇశ్రాయేలును పరిపాలించు అధిపతి నీకు స్తోత్రం. ఇశ్రాయేలుకు ఆధారమైన వాడా నీకు స్తోత్రం. ఇశ్రాయేలుకు ఆశ్రయుడా నీకు స్తోత్రం. ఇశ్రాయేలుకు ఆశ్రయ దుర్గమా నీకు స్తోత్రం. ఇశ్రాయేలుకు ఆశ్రయ దుర్గమగువాడా నీకు స్తోత్రం. ఇశ్రాయేలు యొక్క ఆదరణ నీకు స్తోత్రం. ఇశ్రాయేలును మంచు లేనువాడా నీకు స్తోత్రం. ఇస్సాకు భయపడిన దేవా నీకు స్తోత్రం. బహు పరాక్రమములు గల యాకోబు దేవుడు నీకు స్తోత్రం. యాకోబునకు స్వస్థము గలవాడా నీకు స్తోత్రం. యాకోబును ప్రేమించువాడా నీకు స్తోత్రం. ఆశ్చర్యకరమైన ఆలోచన శక్తిని అనుగ్రహించువాడా నీకు స్తోత్రం. ఆశ్చర్యకరమైన ఆలోచన శక్తిని అనుగ్రహించువాడా నీకు స్తోత్రం. అధిక బుద్ధిని అనుగ్రహించువాడా నీకు స్తోత్రం. ఆలోచన విషయంలో నీవే గొప్పవాడవు గనుక నీకు స్తోత్రం. క్రియల్లో జరిగించే విషయంలో శక్తి సంపన్నుడా నీవే గనుక నీకు స్తోత్రం. నాకు సహాయముగా వచ్చు కొండా నీకు స్తోత్రం. వంకర త్రోవను చక్కగా చేయువాడా నీకు స్తోత్రం. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుడా అద్వితీయ కుమారుడా నీకు స్తోత్రం. రక్షించు నీ సన్ని దూతను బట్టి నీకు స్తోత్రం. ఇశ్రాయేలీయుల ఎదుట నడిచిన దేవదూత నీకు స్తోత్రం. నిబంధన దూత నీకు స్తోత్రం. ఏర్పరచుకొనబడిన సేవకుని బట్టి నీకు స్తోత్రం. యెహోవా సేనాధిపతి నీకు స్తోత్రం. మా అధిపతి నీకు స్తోత్రం. మా పక్షము యుద్ధము చేయువాడా నీకు స్తోత్రం. మా మధ్యవర్తి నీకు స్తోత్రం. నా మా సహోదరుడా నీకు స్తోత్రం.
అరుణోదయమును అనుగ్రహించువాడా నీకు స్తోత్రం. మాకు పరిశుద్ధ స్థలమున ఉన్నవాడా నీకు స్తోత్రం. మహిమ పొందిన అర్హుడా నీకు స్తోత్రం. నీ ప్రజలకు భూషణ కిరీటములు ఉన్నవాడా నీకు స్తోత్రం. సౌందర్యము గల మకుటము గల ఉన్నవాడా నీకు స్తోత్రం. నీ భుజముల మీద రాజ్య భారములు ఉన్నవాడు గనుక నీకు స్తోత్రం. దయ దాక్షిణ్య పూర్ణుడా నీకు స్తోత్రం. వెండి నాది బంగారు నాది సెలవిచ్చిన వాడా నీకు స్తోత్రం. అన్యజనులందరిలో స్వస్థతముగా చేయువాడా నీకు స్తోత్రం. పక్షిరాజు తన పిల్లలను మోయినట్లు నీ ప్రజలను మోయువాడా నీకు స్తోత్రం. కనుపాప వలె మమ్మల్ని కాపాడువాడా నీకు స్తోత్రం. నీ కుడి చేత నన్ను పట్టుకునివాడా నీకు స్తోత్రం. నా కుడి ప్రక్క నీడగా ఉన్నవాడా నీకు స్తోత్రం. శ్రీమంతుడా నీకు స్తోత్రం. అద్వితీయ శక్తిమంతుడైన సర్వశక్తిపతి నీకు స్తోత్రం. అమరత్వము గల వాడా నీకు స్తోత్రం. ఎవడనూ చూడలేని వాడా నీకు స్తోత్రం. స్వస్థమైన ప్రభావమును చూపువాడా నీకు స్తోత్రం. దేవుని మహిమ యొక్క తేజస్సు గలవాడా నీకు స్తోత్రం. కడపటి ఆదామా నీకు స్తోత్రం. వ్యవసాయకుడా నీకు స్తోత్రం. నిజమైన ద్రాక్షవల్లి నీకు స్తోత్రం. మంచి విత్తనము విత్తువాడా నీకు స్తోత్రం. ఎక్కువగా ప ఎక్కువగా ఎక్కువగా ఫలించి నిమిత్తము పనికిరాని తీగను తీసివేయువాడా నీకు స్తోత్రం. సమస్తమునకు వారసుడా నీకు స్తోత్రం. విశ్వాసమునకు కర్త నీకు స్తోత్రం. విశ్వాసము కొనసాగించువాడా నీకు స్తోత్రం. ప్రాకారమును పడగొట్టువాడా నీకు స్తోత్రం. నా పక్షమును యుద్ధము చేయువాడా నీకు స్తోత్రం. దహించు అగ్ని నీకు స్తోత్రం. భయంకరమైన మహాదేవా నీకు స్తోత్రం. నీవు నాకు సహాయకరమైన కేడెము గనుక నీకు స్తోత్రం. నాకు ఔన్నత్యమును కలిగించు ఖడ్గమా నీకు స్తోత్రం. పరలోకమున్న పరలోకం నుండి వచ్చే ఆహారమా నీకు స్తోత్రం. పరమ కుమ్మరి నీకు స్తోత్రం. నీకు పక్షపాతం లేదు గనుక నీకు పక్షపాతము లేదు గనుక నీకు స్తోత్రం. బహు స్థిరమైన పునాదైన మూలరాయి అయిన ఉన్నవాడా నీకు స్తోత్రం. అభిషిక్తుడా నీకు స్తోత్రం. అనాది కాలము నుండి ఉన్నవాడా నీకు స్తోత్రం. దీర్ఘశాంతుడా నీకు స్తోత్రం. దేవుని తత్వము యొక్క మూర్తివంతమై ఉన్నవాడా నీకు స్తోత్రం. దుష్టాత్మను చూడలేని నిష్కలమైన కనుదృష్టి గలవాడా నీకు స్తోత్రం. సంఘమునకు శిరస్సుగా ఉన్నవాడా నీకు స్తోత్రం. యూదా గోత్రము సింహమా నీకు స్తోత్రం. యూదా సూర్యుడా నీకు స్తోత్రం. మిగిలి అతిశయించు జయించిన వాడా నీకు స్తోత్రం. బల శౌర్యము గలవాడా నీకు స్తోత్రం. సాతాను తలను చితకద్రొక్కిన వాడా నీకు స్తోత్రం. జయ క్రీస్తు నీకు స్తోత్రం. క్రీస్తునందున మమ్మను ఎల్లప్పుడూ నీకు స్తోత్రం.
రెండు కొరింథీయులకు రెండు పద్నాలుగు. హల్లెలూయా.